అందరికీ నమస్కారం మారుతున్నటువంటి గ్రహాలతో పాటు కొన్నిసార్లు గ్రహాలు తిరుగుతూ వెనక్కి తిరగడం ఇలాంటివన్నీ కూడా మనం వింటూ ఉంటాం దీన్నే వక్రగతి అంటూ ఉంటాం ఇలాంటి పరిస్థితి ఉన్నప్పుడు మనకు ఉండేటువంటి ఫలితాలు ఎలా ఉంటాయి గోచార రీత్యా తిరుగుతున్నటువంటి గ్రహాల్లో ముఖ్యంగా కొన్ని ప్రత్యేకమైనటువంటి గ్రహాలు ఉంటాయి చెప్పాలంటే శని గురువు ఈ గ్రహాల యొక్క దృష్టి కానీ కదలిక కానీ వక్రగతి కానీ ఇవన్నీ కూడా మన మీద మన జీవితాల మీద ప్రభావాన్ని ఎక్కువగా చూపెడతాయి అంటారు మరి అలాంటి గ్రహమైనటువంటి శని గ్రహం ఈ జూన్ ముప్పయో తారీఖు నుండి రాబోయే అంటే జూన్ ముప్పై రెండు వేల ఇరవై నాలుగు నుండి నవంబర్ పదిహేను వరకు వక్రగతిలోకి రాబోతుంది మరి ఇలా వక్రగతిలోకి వచ్చినప్పుడు ఏదైనా అంటే మంచి కానీ చెడు కానీ ఎలా ఉంటుంది అది కూడా ఒక్కొక్క రాశికి ఎలా ఉంటుంది అనేది తెలుసుకునే ముందు ముందుగా అసలు శనిగ్రహం శనిగ్రహం అంటే ఇది వాయుగ్రహం అని మనకు తెలుసు శనిగ్రహము ఇది ఒక రకంగా చెప్పాలంటే చాలా డిసిప్లినరీ గ్రహము అని చెప్తాం ఏదైనా ఇవ్వాలి ఏదైనా అంటే కూడా చాలా సిస్టమేటిక్గా ఒక నిబద్ధతతో క్రమశిక్షణ ఇవన్నీ కలిగి ఉన్నప్పుడు మనకు దాని యొక్క ఫలితం వస్తుంది అని మనకు తెలుసు ఏదైనా తొందరగా కాకుండా దాన్ని కొంత దాని యొక్క ప్రభావాన్ని పొందిన తర్వాత ఫలితాన్ని పొందేటువంటి స్థితి కూడా మనకు శనిగ్రహం నుండి వస్తుంది మరి అలా ఒక్కొక్క రాశి మీద ఈ ప్రభావం ఎలా ఉంటుంది అయితే ఇప్పుడు వక్రగతి వక్రగతి అంటే ఏంటి వక్రగతి అంటే ఏ గ్రహమైనా వెనక్కి తిరుగుతుందా అంటే మనకు తెలిసినంతవరకు రాహుకేతువులు మాత్రమే అపసవ్య మార్గంలో ఉంటాయి కానీ కొన్నిసార్లు గ్రహాలు మరి వాటి యొక్క వేగాన్ని అలా పట్టిన తిరుగుతూ ఉన్నప్పుడు భూమికి దగ్గరగా వచ్చినప్పుడు అవి వెనక్కి తిరుగుతున్నట్టుగా కనిపించేటువంటి భ్రమ స్థితి ఒకటి ఉంటుంది అది దగ్గరగా ఉన్నప్పుడు దాన్ని వక్రగతి అంట అయితే ఈ వక్రగతిలో తిరిగినప్పుడు ఎలా ఉంటుంది అంతే మరి జన్మజాతకంలోనే వక్రగతి ఉందా లేదు అలా ఉన్నప్పుడు శని వక్రగతి ఉందా ఎలా ఉంది ఏంటి అన్నది ఈ ప్రభావాలు చూసేటప్పుడు తెలుస్తుంది ఒక్కొక్క రాశికి ఒక్కొక్క రకంగా ఉంటుంది ఎందుకంటే ఇప్పుడు శని ఎక్కడ వక్రగతి పొ పొందబోతుంది ఎక్కడ వక్రగతి పొందబోతుంది అంటే కుంభరాశిలో కుంభరాశిలో దాదాపుగా చెప్పాలంటే మొదట మూడు నెలలు గురు నక్షత్రం మీద తదుపరి శతవిధ శతబిష నక్షత్రం మీద ఈ వక్రగతి అక్కడ నుండి వక్రగతి అనమాట అంటే నాలుగున్నర నెలలు దాదాపు నూట ముప్పై తొమ్మిది రోజుల వరకు శని యొక్క వక్రగతి ఉంటుంది ఈ నూట ముప్పై తొమ్మిది రోజుల వక్రగతి వల్ల మనకు ఎలాంటి ప్రభావం చూపడుతుంది అన్నది ఒక్కొక్క రాశి వారికి ఎలా ఉంటుంది దీనివల్ల అంటే ఈ వక్రగతి వల్ల పొందేటువంటి ప్రభావాన్ని మంచిగానే చెడుగానే దాన్ని తీసుకోవడం కోసం ఏదైనా పరిహారాలు ఉంటాయా మరి మనం ఈ ఐదు నెలల కాలంలో ఏం చేయాలి ఎలా చేయాలి దాని యొక్క పూర్తి ఫలితాన్ని పొందాలి అంటే ఏం చేయాలి అసలు ఈ వక్రగతి మూలంగా ఎందుకు మనకి వక్రగతి వల్ల నిజంగా లాభం జరుగుతుందా అంటే చాలా వరకు మనకు శనిగ్రహం గురించి చెప్పేటువంటిది ఏంటి అంటే ఎవరైనా సరే అంటే లాభము అనేటువంటిది అంటే శని యొక్క మనకు ఇంతకు ముందు ఉన్నటువంటి కాలంలో ఏదైనా ఇవ్వాల్సినటువంటి మంచి ఇవ్వకపోయినా దాన్ని పొందవలసినటువంటి ఫలితాన్ని పొందకపోయినా మళ్ళీ శనిశ్చరుడు వక్రగతిలో మనకు ఇవ్వాల్సిన ఫలితాన్ని ఇవ్వడం కోసం వస్తారు అన్నది చెప్తూ ఉంటారు మరి అలాంటి సమయం కాబట్టి ఒక్కొక్క రాశి వారికి ఫలితాలు ఎలా ఉంటాయో చూద్దాం తదుపరి రాశి కన్యా రాశి కన్యా రాశి వారికి ఈ నాలుగున్నర నెలలు క్షనిశ్చరుడు వక్రగతి పొందుతున్నటువంటి ఈ నాలుగున్నర నెలలో ఎలా ఉంటుంది ఎలా ఉంటుంది అంటే మన కన్యా రాశి నుండి కనుక మనం చూసుకున్నట్టయితే ఇది ఆరో రాశిలో జరగబోయేటువంటి వక్రగతి ఆరో రాశిలో ప్రారంభమవుతుంది అంటే ముందుకు వెళ్ళేది కాకుండా రెట్రోగేషన్ ఎట్లా ఉంటుంది వెనక్కి వెళుతుంది వెనక్కి వెళ్ళడము అలాగా మనకు అనిపించేటువంటి దీంట్లో ఆరో ఆరు అంటేనే మనకు ఎప్పుడు చెప్పుకునేటువంటి పరిస్థితి ఒకటి రోగ శత్రు రుణ బాధలు ఎప్పుడూ ఉంటాయి మరి ఆరు తర్వాత దానికంటే ముందున్నటువంటి గ్రహం మీద రాశి యొక్క దేవి ఫలితాలు కూడా మనకు ఉంటాయి ముందున్నటువంటిది ఏమిటి అంటే ముందున్నటువంటి దానివల్ల సంతానం పంచమస్థానం అంటే సంతానము ఎడ్యుకేషను మంత్రసిద్ధి ఇవన్నీ ఉంటాయి కదా వీటి మీద మన యొక్క ఫలితం ఉంటుంది కాబట్టి కన్యా రాశి వారికి ఎలా ఉంటుంది అంటే రాశిలో ఉన్నటువంటి కేతు మూలంగా ఉండే వైరాగ్యంతో ఇప్పుడు జరగబోయేటువంటి శనిశ్చడు దీనివల్ల ఏమవుతుందంటే అన్నీ కూడా ఏం జరిగితే అది జరగనివ్వండి అనేటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది అయినప్పటికీ పంచమ స్థానం ఇది ఒక మీరు ఏదైనా చదువుకోవాలి ఏమైనా చేయాలి అనుకున్న వాళ్ళకి ఇది ఒక అవకాశం అంటే హైయర్ ఎడ్యుకేషన్స్లో మనం చేయాలనుకున్నటువంటి ఒక ఆధ్యాత్మిక సంబంధించినటువంటి చదువులు ఒక ఫిలాసఫికల్ థాట్స్ వచ్చేటువంటి స్థితి అలాగే మంచి మంచి అంటే ఈ శాస్త్రాలు ఏవి అంటే ముఖ్యంగా శాస్త్రం ఇలాంటి శాస్త్రాలు చదువుకునేటువంటి వారికి మంచి అవకాశంగా ఉంటుంది అలాగే కొద్దిగా ఆరోగ్యరీత్యా శ్రద్ధ అనేటువంటిది పెట్టాలి తప్పనిసరిగా ఏదైతే సింహరాశి వారికి ఎలాంటి పరిస్థితి ఉందో ఇక్కడ కూడా అలాగే ఉంటుంది ఎందుకంటే ఆరోగ్య అనారోగ్యం పాల్పడేటువంటి పరిస్థితి అలాగే మనకు శత్రువులు కొద్దిగా పెరిగేటువంటి పరిస్థితి ఇలాంటివి కనిపిస్తాయి కాబట్టి మనం ఈ ఆరోగ్య రీత్యా శ్రద్ధ తీసుకోవడం ఎవరితో మాట్లాడినా జాగ్రత్తగా మాట్లాడడం అలాగే మరి కొంచెం అప్పులు ఇచ్చేటప్పుడు పుచ్చుకునేటప్పుడు జాగ్రత్తగా ఉండడం వీటితో పాటు సంతానం యొక్క మనకన్నీ బాగున్నాయంటే సంతానం చాలా ఆనందంగా అది కనిపిస్తుంది మనం చదువుకునేటువంటి చదువు ఉంటుంది అలా కాకుండా ఒకవేళ మనకు అంటే మనం చెప్పుకున్నట్టుగా మన జన్మజాతకంలో ఉండేటువంటి ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితులు వీటి మూలంగా కొద్దిగా అలా అనిపించకుండా నెగిటివ్గా అనిపించినప్పుడు తప్పకుండా ఇప్పుడు చెప్పబోయేటువంటి పరిహారాలను చేసుకున్నట్టయితే అంతా బాగుంటుంది అని చెప్పచ్చు ఇప్పటి వరకు మనం ఈ రాశి ఫలితాలను చూసాం కదా అయితే అందరికీ లాభమా నష్టమా అన్నది కాదు అంటేనే క్రమశిక్షణ నిజానికి మన జన్మ కుండలిలో మనకి ఇంతకుముందు అంటే పుట్టినప్పుడు ఎప్పుడైనా సరే ఎవరికైనా అర్ధాష్టమ శని కానీ అష్టమ శని కానీ శని దశ కానీ శని అంతర్దశలు కానీ ఉన్నట్టయితే అటువంటి వారికి తప్పకుండా ఇలా శని వక్రగతిలో ఉన్నప్పుడు మనకి చాలా వక్రగతిలో ఉన్నప్పుడు శుభ ఫలితాలు పొందుతాయి అని చెప్పచ్చు అలా కాదు ఇవేవి లేవు కానీ మరి అర్ధాష్టమ శని ఇలాంటివి ఏదో ఒకటి ఉంది లేదు ఇది లేదు ఇవి లేదు మనకు జన్మజాతకంలో అంటే ఇప్పుడు జరుగుతున్నటువంటి కాలంలో అంటే మీరు జన్మజాతకంలో కాకుండా రీత్యా ఎవరికైనా అర్ధాష్టమ శని అష్టమ శని శని దశ నడుస్తున్నా ఇప్పుడు కూడా ఆ ఫలితం ఉంటుంది ఇంతేకాదు ఎవరికైనా మరి మంగళదశ నడుస్తున్నా కూడా దీనివల్ల శుభ ఫలితాలు జరుగుతాయని చెప్పవచ్చు ఇలా కాదు మాకేమీ జరగ ఈ శుభ మంగళదశ లేదు అర్ధాశ్రమ ఇవి లేవు మరి అలాంటప్పుడు ఇప్పుడు వస్తున్నటువంటి ఈ శని వక్రగతి వల్ల మేము ఏం చేసుకుంటే మాకు దానివల్ల రా వచ్చేటువంటి నష్టాలు రాకుండా ఉండి పొందబోయేటువంటి శుభ ఫలితాలు మాకు పొందాలి అని అనుకునేటువంటి వారు చేయవలసినటువంటిది ఏమి ముఖ్యంగా శనివారం రోజు ఎవరైనా సరే ఈ శని వక్రగతిలో దాని ఫలితాలు పొందాలి అంటే శనివారం రోజు ముఖ్యంగా మనం శనివారం వ్రతం అంటే శనివారం రోజు ప్రత్యేకించి ఏ రకమైనటువంటి మధ్య మాంస ఆదులు ఉంటాయి కదా కూడా స్వీకరించకుండా ఉండడం శనివారం రోజు వీలైనంత వరకు ఏకభుక్తం తీసుకోవడం దీనితో పాటు మీకు వీలైతే అంటే నవగ్రహ మండపానికి వెళ్ళడం లేదు ఇంట్లోనే శని గ్రహ స్తోత్రాన్ని చదువుకోవడం ఇలా కాదు అంటే కనీసం ఏదో ఒకరోజు వారంలో ఒక రోజు చొప్పున ఇంట్లోనైనా బయటైనా దేవాలయంలో అయినా శివాభిషేకం చేయించడం ఇవి కాకుండా వీలైనంత వరకు ఎందుకంటే శనీశ్వరుడు ఆనందపడేది ఎక్కడ అంటే ఎవరైనా సరే బాగా కర్మచారులుంటే వారికి ఏదైనా మీకు వీలైనంత వీలైనట్టుగా కాసింత అన్నదానం చేయడము అన్నం పెట్టడం ఏ లేదు అంటే ఏదైనా వస్త్రదానం చేయడం ఇలాంటివి చేయడం అనేటువంటిది మనం చేయాలి అలా కాదు ఎవరైనా అంగవైకల్యంతో ఉన్నటువంటి వారికి కూడా మనం సహాయం చేయడం వృద్ధులు ముఖ్యంగా వృద్ధుల సేవ మన ఇంట్లో వాళ్ళవనివ్వండి బయట వాళ్ళవనివ్వండి ఎవరైనా వృద్ధులు ఉన్నట్టయితే వారి యొక్క సేవ ఇలాంటివి మనం చేసినట్టయితే క్షణడం మన మీద కరుణ పొందుతాడు మనం మనకి దయ చూపెడతాడు ఇది మనకు పాజిటివ్గా ఉంటుంది అందువల్ల ఇది దీనితో పాటు ముఖ్యంగా ఎవరైనా సరే విష్ణువుకు సంబంధించినటువంటి స్తోత్రాలని చదువుకోవడం అనేటువంటిది చేసినట్టయితే మనకు తప్పనిసరిగా పాజిటివ్ ఈ వక్రగతి ఉన్నటువంటి నాలుగు నెలల కా నాలుగున్నర నెలల కాలంలో చాలా పాజిటివ్గా మన యొక్క స్థితిగతులు ఉంటాయి అని చెప్పచ్చు నమస్తే అందరూ సుఖంగా ఉండాలని అందరూ మనం ఉండాలని కోరుకుంటూ శుభం భూయాదు